Ram Talk తిరిగి స్వాగతం. బీహార్ ఎన్నికల్లో మొదటి ఘట్టం పూర్తయింది. మొదటి ఘట్టం నామినేషన్లు, ఏ పార్టీ అభ్యర్థులు ఎవరు, అది ఈ రోజుతో పూర్తయింది. ఇది అఫ్కోర్స్ ఎన్డీఏ చాలా ఎర్లీగా డీల్ కుదుర్చుకుంది తన భాగస్వామ్య పార్టీలతోటి. సో తొందరగా అది అభ్యర్థులను ప్రకటించుకునేటువంటి ప్రక్రియను చేపట్టింది. కానీ Mahagathbandhan, తేజస్వి యాదవ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి Mahagathbandhan చాలా చాలా ఆలస్యమైంది. అది ఒక విధంగా ఆప్టిక్స్ బాగలేవు. ఈరోజు కూడా పూర్తి డీల్ కుదరలేదు. కొన్ని ఫ్రెండ్లీ కాంటెస్ట్లు ఉంటూ వస్తాయి అంతే. అది వాళ్ళిద్దరి మధ్య. ప్రశాంత్ కిషోర్ జనసురాజ్ పార్టీ మాత్రం 243 మంది అభ్యర్థుల్ని పోటీ పెట్టిన ముగ్గురు మానుకున్న 240 మంది 240 అసెంబ్లీలకు పోటీ పెట్టింది స్థూలంగా ఇది. సరే, క్యాండిడేట్ల సెలక్షన్ ఎట్లా ఉందనేది చూసేటట్టయితే ఇంకొకటి 2 రోజులు పోతే కానీ పూర్తి వివరాలు రావు. ఇప్పటికి వచ్చిన దాన్ని బట్టి చూసేటట్టయితే Rashtriya Janata Dal Tejashwi Yadav party candidate selection బాగుందని చెప్పి ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకనంటే 75 మంది ఎమ్మెల్యేల్లో, సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో 34 మందిని మార్చగలిగింది. అంటే ప్రభుత్వ వ్యతిరేకత, ఆ ఎమ్మెల్యే మీద ఉన్న వ్యతిరేకత ఉన్న చాలా చోట్ల అభ్యర్థులు మార్చింది. అదే కాదు, ఏ పార్టీ ఇవ్వనంత మందికి మహిళలకి సీట్లు కూడా ఆర్జేడీ ఇచ్చింది. సో క్యాండిడేట్ సెలక్షన్ వరకు ఒకే ఒక్కటి తప్పితే, క్యాండిడేట్ సెలక్షన్ వరకు ఆర్జేడీ బాగుంది. ఒకే ఒక్కటి నొటోరియస్ గ్యాంగ్స్టర్ షాబుద్దీన్ కొడుక్కి ఆర్జేడీ టికెట్ ఇచ్చింది. అది చాలా చాలా బ్యాడ్ సిగ్నల్స్ వెళ్ళింది బీహార్లో. సరే, బీజేపీకి వచ్చేటప్పటికి 74 మంది ఎమ్మెల్యేల్లో ఇక్కడ 1/3 మార్చారు వీళ్ళు కూడా. అది కొద్ది రోజులు పోతే కానీ దీని క్యాండిడేట్స్ దాని ఇది ఎంతవరకు అనేది మనకు తెలీదు. ఇది ప్రధానంగా ఈ రెండు ప్రధాన పార్టీల్లో. సరే, సామాజిక కోణం, బీహార్లో సామాజిక కోణం చూడకుండా అసలు మనం ఎన్నికలను విశ్లేషించలేము. సో సామాజిక కోణంగా చూస్తే ఎక్స్పెక్టెడ్ లైన్స్లో ఉంది. రాష్ట్రీయ జనతాదళ్ యాదవులకి అగ్రపీఠం వేసింది, 53 యాదవులకి ఇచ్చింది. అదే బీజేపీ ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే అప్పర్ కాస్ట్లకి ఎక్కువ సీట్లు ఇచ్చింది, 50% ఇచ్చింది. జనాభాలో 15%, 50% ఇచ్చింది, ఊహించింది ఇది. అట్లానే జనతాదళ్ నితీష్ కుమార్ పార్టీ కూడా ప్రధానంగా నాన్ యాదవ్ ఓబీసీ ఈబీసీలకి అగ్రపీఠం వేసింది.
ఇది కూడా ఊహించిందే కాబట్టి కొత్తదేం కాదు. కాంగ్రెస్సే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఆచరణలో. కాంగ్రెస్ ఏదో కులాలు ఏ వాటాకి ఎంత అని చెప్పింది, ఆ ప్రకారం ఇవ్వలేదు కదా. ఈబీసీలకు ఎక్కువ మందికి ఇవ్వాలి కాంగ్రెస్ ఆ ప్రకారంగా. 36% ఉన్నారు బీహార్ జనాభాలో ఈబీసీలు, ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఇవ్వలేదు. అది కూడా అగ్రవర్ణాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. సో కాంగ్రెస్ ఎప్పుడు కూడా చెప్పేదానికి చేసేదానికి పొంతనుండదు. విఐపి సరే, అది అసలు బేసిక్గా పెట్టిన పార్టీనే నిషాదుల కోసం, సో వాళ్ళకే ఎక్కువ అగ్రతాంబూలం ఇచ్చింది. ఎల్జేపీ దళితుల కోసం ఏర్పడిన ఎల్జేపీ హెచ్ఏఎం జితన్ రామ్ మాంజీ వాళ్ళు కథ ఆశ్చర్యం ఏంటి తెలుసా, చిరాగ్ పస్వాను మిగతా వాళ్ళకు కూడా బాగా ఇచ్చాడు సీట్లు, అగ్రవర్ణాలకి ఓబీసీలకి అందరికి ఇచ్చాడు సీట్లు మిగతా పార్టీల్లాగానే. తర్వాత సిపిఐ ఎంఎల్, ఎందుకంటే ఇది కూడా ఇంపార్టెంట్ పార్టీ. సిపిఐ సిపిఎం పెద్ద ఇంపార్టెంట్ పార్టీలు కాదు, కానీ సిపిఐ ఎంఎల్ బీహార్లో ఇంపార్టెంట్ పార్టీ. పోయినసారి 11 సీట్లు గెలిచింది. వీళ్ళు ప్రధానంగా మగధ్ షాబాద్ ఏరియాలో ఉంటారు. వీళ్ళు ఓటర్ బేసు ప్రధానంగా దళితులు, నాన్ యాదవ్ ఓబీసీస్. సో వాళ్ళకే ఎక్కువ సీట్లు సిపిఐఎంఎల్ ఇచ్చినట్టుగా కనపడతా ఉంది. ఇదండి స్థూలంగా, అన్ని చెప్పాలంటే కష్టం, ఇంతవరకు ఇది స్థూలంగా. ఇది అయితే మొదటి ఘట్టం విశేషాలు ఏంటనేది చూసుకున్నప్పుడు అసలు విశేషం ఏంటంటే ఈసారి Mahagathbandhan లో తేజస్వి యాదవ్ని అల్టిమేట్గా ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రిగా విఐపికి సంబంధించిన ముఖేష్ సహానీని ప్రకటించారు ఉప ముఖ్యమంత్రిగా. కాంగ్రెస్ తరఫు నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా ప్రకటించాల, కానీ విఐపి నుంచి 15 సీట్లకు పోటీ చేసే విఐపి నుంచి ఉప ముఖ్యమంత్రి పోస్టుకు ప్రకటించారు. ఎందుకు ఇలా? ఇది మనకి చాలామందికి బీహార్ను గురించి తెలియాల్సినంటే సామాజిక సమీకరణలు అని చెప్పాను కదా, అదే ప్రధానం అనేది. తేజస్వి యాదవ్ ఎన్ని చెప్పినా కూడా MY combination, ముస్లిం యాదవ్ కాంబినేషన్తో వెళ్తున్నాడు అనేది మిగతా వాళ్ళని పూర్తిగా అట్రాక్ట్ చేయలేకపోతున్నాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. ఆ ఆరోపణకి భిన్నంగా ఈసారి నిషాదులకి పెద్దపీట వెయ్యాలని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా ఉప ముఖ్యమంత్రి పదవి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అంటే ఇది ఆప్టిక్స్. అక్కడ నిషాదులు 9% ఉన్నారండి, చిన్న విషయం కాదు. నిషాద్ అంటే ఏం లేదండి, మత్స్యకారులు, నావలు నడిపేవాళ్ళు, వీళ్ళిద్దరినీ కలిపి నిషాద్. దానికి యాక్చువల్గా నిషాద్ ఒక్కటే పేరు కాదు, చాలా ఉన్నాయి, 20 ఉపకులాలు ఉన్నాయి దీంట్లో. బ్రాడ్గా నేను నిషాద్ అని చెప్పాను. సో వీళ్ళు ఒకనాడు ప్రామినెంట్గా బయటకు రాలా, ఎందుకంటే మొదట్లో యాదవులు వచ్చారు, లాలూ ప్రసాద్ తోటి. తర్వాత నితీష్ కుమార్ వచ్చాడు, కూర్మీలు అన్నారు. కూర్మీల్లో లవకుశుల్లో రెండో వాళ్ళు కొయిరీలు ఇప్పుడు ప్రధానంగా ముందుకు వచ్చారు. అలానే ఇప్పుడు నిషాదులు మేము వాళ్ళందరికన్నా అన్ని కలుపుకుంటే మాది ఎక్కువ శాతం ఉంది కాబట్టి మాకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని ఈ ముఖేష్ సహాని స్టార్ట్ చేసిన విఐపికి ప్రాధాన్యత ఇచ్చాడు వీళ్ళ తేజస్వి యాదవ్. 9% ఉంటారట వీళ్ళు, అంతకన్నా ఎక్కువే ఉంటారట, 20 ఉపకులాలు కలిపితే. అసలు ఎవరి ముఖేష్ సహాని? ఎందుకంటే అందరినీ అట్రాక్ట్ చేస్తుంది ఇప్పుడు. ముఖేష్ సహాని అనే అతను దర్భంగా జిల్లాలో ఒక అతి సామాన్యుడు, ఈబీసీ కదా, ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన వ్యక్తి, అతి సామాన్యుడు. అంటే దీన్ని నిషాద్ అంటారు, మల్లా అంటారు, చాలా రకరకాల పేర్లు ఉన్నాయి. ఆయన బతుకు తెరువు కోసం ముంబై వెళ్ళి అక్కడ రోజువారీ దీంట్లో పనిచేసుకుంటూ మెల్లిమెల్లిగా సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి బాలీవుడ్లో సెట్ డిజైనర్గా సెటిల్ అయ్యాడు. షారూఖ్ ఖాన్ దేవదాస్, సల్మాన్ ఖాన్ బజరంగ్ భాయిజాన్, అది అన్నిటికీ సెట్ డిజైనర్ ఈయనే డబ్బులు సంపాదించాడు. కాకపోతే ఆయన ఒకటి ఒప్పుకోవాలి మనం, సంపాదించి ఊరుకోకుండా 2010లో తన మూలాలు మర్చిపోకుండా బీహార్లో తన కమ్యూనిటీ బాగా వెనకబడిందని చెప్పి 2010లో సాహ్ని సమాజ్ కళ్యాణ్ సంస్థని ఒకటి స్థాపించాడు. దాని ద్వారా విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వటం, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకు ఉపయోగపడటం చేశాడు. ఆ తర్వాత 2015కి దాన్ని ఒక రాజకీయ ఫ్రంట్గా మార్చాడు. ఏంటంటే నిషాద్ వికాస్ సంఘ్ అని పెట్టాడు. మమ్మల్ని ఎస్సీల్లో చేర్చాలి అనేటువంటి డిమాండ్ తోటి ముందుకు వచ్చాడు. ఆ తర్వాత విఐపిని తీసుకొచ్చాడు, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ అని పెట్టడం జరిగింది. మొదట్లో ఈయన Mahagathbandhan లో ఉండేవాడు. మొదటి నుంచి ఈయన కన్సిస్టెంట్ డిమాండ్ ఒకటే, మాకు 9% ఉన్నాం, 25 సీట్లు కావాలా, నాకు ఉప ముఖ్యమంత్రి కావాలా, మా కమ్యూనిటీ గుర్తింపుగా. ఈ రెండు ప్రధానమైన డిమాండ్లతోటి ఆయన రాజకీయ పార్టీగా ఎంటర్ అయ్యాడు ముఖేష్ సహాని. వాళ్ళు ఇవ్వకపోతే Mahagathbandhan బయటకు వచ్చేసి ఎన్డీఏలో చేరాడు. వాళ్ళు అన్ని ఇవ్వలేదు, కానీ దాంట్లో చేరాడు. మొత్తం మీద ఏంటంటే అక్కడ నలుగురు గెలిచాడు పోయినసారి ఎమ్మెల్యేలు. మళ్ళా అక్కడ గొడవ వచ్చి బీజేపీతో గొడవ వచ్చి ఆయన ఉత్తరప్రదేశ్ మొత్తం పోటీ చేశాడు, అక్కడ బీజేపీకి పడలేదు. సో మళ్ళీ ఇప్పుడు Mahagathbandhan లో చేరాడు. నాకు 25 సీట్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్. చివరికి ఏంటంటే ఇప్పుడు ఎక్కడ సెటిల్ అయ్యాడంటే 15 సీట్లు ఇచ్చారు, కానీ ఉప ముఖ్యమంత్రి పదవిని డిక్లేర్ చేశారు. సాధించాడు ఆయన అనుకుంది ఉప ముఖ్యం. ఆయన చెప్పేది ఏంటంటే మా కమ్యూనిటీ చాలా పెద్దది, దానికి గుర్తింపే లేకుండా పోయింది బీహార్లో అనేది ఆయన ఆర్గ్యుమెంట్. కాకపోతే ఇప్పటి వరకు తన కమ్యూనిటీ మొత్తం కూడా ఈ అన్ని ఉపకులాలు కలిపి ఈయన వైపు ర్యాలీ అయిన సంఘటన లేదు. పోయినసారి ఎన్డీఏ తరఫున పోటీ చేసినప్పుడు 1.5% ఓట్లే వచ్చినాయి, అంటే తక్కువ సీట్లే పోటీ చేశాడు. సో ఎందుకనాల్సి వస్తుందంటే తేజస్వి ఒక కొత్త ఒక ట్రంప్ కార్డు ప్రవేశపెట్టాడు. సామాజిక సమీకరణలో నేను ముస్లిం యాదవులతో పాటు నిషాదులకు కూడా పెద్దపీట వేస్తున్నాను అని చెప్పి ఒక సంకేతం ఇచ్చాడు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వటం వల్ల. ఇది ఒకటైతే, రెండోది ఎన్డీఏ తరఫున జరిగిన పరిణామం ఏంటంటే, అదవరకు బయట ఉన్నటువంటి చిరాగ్ పస్వాన్ పార్టీ వీళ్లతో కలిసి పోటీ చేస్తుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ 29 సీట్లు ఇవ్వటం అనేది మాత్రం పరిశీలకుల దృష్టిలో బలం లేకపోయినా పోటీ చేస్తున్నాడేమో అన్నటువంటి భావన ఉంది. కొద్ది రోజులు పోతే కానీ కరెక్ట్గా నేను చెప్పలేను. 29 సీట్లు అనేది ఆయనకి, ఆయన బలానికి మించి బీజేపీ ఆయనకి సీట్లు ఇచ్చింది అనేటువంటిది ఒక వాదన ఉంది. అది చూడాలి. కాకపోతే దానివల్ల మిగతా పార్టీల్లో అసంతృప్తి ఉంది, బయటపడకపోయినా అసంతృప్తి అయితే ఉంది. ఇక ప్రశాంత్ కిషోర్ వరకు వచ్చేటప్పటికి మొత్తం సీట్లకి పోటీ చేస్తున్నాడు. ఆయన మీటింగులకి యూత్ బ్రహ్మాండంగా వస్తున్నారు, దాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఏమో ఎలా వస్తాయి ఓట్లు అనేది, ఎందుకంటే ప్రచారం ఇంకా మొదలు కాలేదు, ప్రచారం ఇప్పుడే మొదలవుతుంది. నేను ఇవాళతోటి మొదటి ఘట్టం అయిపోయింది. చివరిగా నేను కాంగ్రెస్ గురించి చెప్పాలి. కాంగ్రెస్ ఓ పెద్ద పారాఫేర్నియాతో మొదలైంది. ఓటు అధికారి యాత్ర అని రాహుల్ గాంధీ మొదలుపెట్టి చాలా పెద్ద హడావుడి చేసుకొచ్చాడు. చివరికి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగితే తేజస్వి యాదవ్ ఫోటో తప్పితే రాహుల్ గాంధీ ఫోటో కూడా లేదు. రాహుల్ గాంధీ ఫోటో కూడా లేదు. అసలు పరువు అంటూ పోయిందంటే మొదటి ఘట్టంలో ఎవరికన్నా అది కాంగ్రెస్ పార్టీకి. 70 సీట్లకి ఇవాళ 61 సీట్లకి పోటీ చేస్తుంది. 61లో కూడా ఎన్ని విత్డ్రా చేసుకుంటుంది, ఎన్ని ఉంటుంది, ఎన్ని ఫ్రెండ్లీ కాంటెస్ట్లు అనేది చూడాలి మరి. కాబట్టి మొత్తం కరెక్ట్ డీల్ కాదు ఇది ఒకటి. రెండోది, అసలు ఉప ముఖ్యమంత్రి విఐపి పార్టీకి అతనికి ప్రకటించి కాంగ్రెస్కి అసలు ప్రకటించలేదు. రాహుల్ గాంధీ రాలేదు. నిన్న ఎవరో అశోక్ గెహ్లాట్ని పంపించారు. ఏది ఆ చావు దొప్పి కళ్ళు అట్టుపోయినట్టుగా ఆయన వచ్చాడు మీటింగ్కి. కానీ తేజస్వి యాదవ్ని తప్పని పరిస్థితి ముఖ్యమంత్రిగా ప్రకటించాల్సి వచ్చింది ఆయన కూడా నిన్న జరిగింది ఇది. ఈ మొదటి ఘట్టంలో చూసుకుంటే అసలు ఎందుకంటే ఇంకొక విషయం కాంగ్రెస్ విషయంలో సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ దరిద్రంగా ఉందనేది అందరూ చెప్తున్నారు. అన్ని పార్టీలతో పోల్చుకున్నప్పుడు సరైన క్యాండిడేట్లను సెలెక్ట్ చేయకపోవటం అనేది కాంగ్రెస్కి, ఎందుకంటే కొత్తగా ఇన్ఛార్జీలు వచ్చాడు కృష్ణ అల్లవార్, తెలుగు అతనే, అతను తర్వాత ముందు ముందు చెప్పుకుందాం ఇవన్నీ కూడా. ఆ రాజేష్ రామ్ అనే అతను దళితుల్ని పిసిసి ప్రెసిడెంట్ చేశారు. సరే, వీళ్ళు టికెట్లు అమ్మేసుకున్నారనేది చాలామంది ఆరోపణలు, జియో ఏంటనేది తెలియదు. కానీ మొత్తం మీద సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ విషయంలో అప్రతిష్ట పాలైంది కాంగ్రెస్ పార్టీ. ఇది మొదటి ఘట్టంలో జరిగినటువంటిది. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతాయో. ఇంకా చాలా ఇంకా మిగతా మరిన్ని వీడియోలు చూసుకుందాం. ప్రస్తుతానికి మొదటి ఘట్టం యొక్క సరళి ఇది.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.